Hello friends, welcome to my channel. నా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. పులిహోర అయితే చేస్తానన్నమాట. ఈరోజు నేను ఎలా చేస్తానో ప్రాసెస్ చూపిస్తాను, చేయండి, ఓకేనా? ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగే మా హస్బెండ్ అయితే నాకు లంచ్ ప్రిపేర్ చేయి, నేను చాలా దూరం పనికి వెళ్తున్నాను చేయమన్నాడు. అందుకని ఈరోజు మార్నింగే లేసాను, రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంకొక పక్క అయితే పులిహోరకి నేను రెడీ చేస్తున్నాను అనమాట. కళాయి అయితే పెట్టేశాను, ఆయిల్ పోసాను. తర్వాత ఆవాలు అయితే వేసేసాను అనమాట. ఆవాలు చిటపటానే ఏగుతూ ఉన్నప్పుడే కొంచెం జీలకర్ర అయితే వేసేసుకున్నాను అనమాట. ఎప్పుడు ఏ వంటలు చేసినా కానీ మనకు ఆవాలు చిటపటాన అనకుండా ఇంకేమైతే వేయకూడదు అనమాట. అప్పుడే ఆవాలు చిటపటాన్ని వేగిన తర్వాతే మనం ఏ కర్రీ చేసుకున్నా బాగుండిద్ది. తర్వాత కొంచెం పచ్చానపప్పు అయితే వేసేసాను అనమాట. పచ్చానపప్పు కూడా వేసి సిమ్లోనే చేయాలి. ఈ ప్రాసెస్ మొత్తం అయితే సిమ్లో చేసుకుంటేనే మనకి మనం వేసుకున్న పప్పులు అనేవన్నీ బాగా వేగుతాయి అన్నమాట. ఎప్పుడైనా హై ఫ్లేమ్లో పెట్టి వేపేసామంటే మనకి కలర్ అయితే చేంజ్ అయిపోయిద్ది, కానీ మనకి లోపల నుంచి అయితే ఏగవన్నమాట. ఒకసారి ఇలా చేసి చూడండి, బాగా టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూడండి, నేను మినపప్పు అయితే కొంచెం వేసేసాను. తర్వాత మన వాటిని ఏమంటారో నాకు తెలియదు, ఇక్కడైతే సిరిపరుపు అంటారనమాట. మన కావాల్లో వస్తాయి కదా చిన్నగా, అవి అయితే వేసేసాను. ఇప్పుడు చూడండి, మనకు అవి సిమ్లోనే పెట్టుకొని అలా బాగా మెరూన్ కలర్, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలన్నమాట. ఇప్పుడైతే లాస్ట్లో పల్లీ కూడా వేసేసాను అనమాట. మనకి లెమన్ రైసు, పులిహోర చేసేటప్పుడు అయితే మనకి ఇలా పంటి కింద తగులుతూ ఉంటే బాగుంటాయి కాబట్టి నేను అన్ని పప్పులు అయితే యాడ్ చేసేసాను అనమాట. అవి అయితే అలా వేగుతూ ఉన్నాయి. ఇప్పుడైతే 2 పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, కరివేపాకు అయితే వేసాను అనమాట ఫ్రెండ్స్. చూడండి, అవి కూడా వేగిపోయిన తర్వాత నేను ముందుగానే అయితే చింతపండు అయితే కలిపి ఫిల్టర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు అవి వేగుతూ ఉంటాయి. ఇంకొక పక్క అయితే రైస్ ఉడికిపోయింది. ఇంకా అన్నం అయితే వార్చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, మనకి ఇవన్నీ సిమ్లోనే అన్నీ వేగిపోయినాయి కదా. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసేసాను. దీంట్లోనే ఇంకొక ఐటెం ఏంటంటే నేను కారం కూడా వేస్తాను ఫ్రెండ్స్. కారం కూడా వేస్తే బాగుండిద్ది అనమాట. అందుకని కారం కూడా వేసేసాను. ఇప్పుడు నేను చింతపండు నీళ్ళు అయితే ఫిల్టర్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ చింతపండు నీళ్ళు కూడా దాంట్లో పోసేసాను అనమాట. ఇంక చూడండి, ఇప్పుడు ఈ ప్రాసెసింగ్లో అయితే నేను కొంచెం కారం కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. అంటే పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి కూడా కొంచెం కారం వేసానంటే కొంచెం టేస్ట్ బాగా ఎక్కువ యాడ్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే కల్లుప్పు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, మన అన్నము వార్ చేసే టైం అయితే వచ్చేస్తుంది. అన్నం అయితే ఉడికిపోయింది కదా. ఇంక ఇప్పుడు నేను అన్నం కూడా ఉంచేసుకుంటాను. చూడండి ఒకసారి, ఇప్పుడు నేను చేసినట్టుగానే పులిహోర అయితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కారము, పసుపు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, మనకి ఇంకా పల్లీలు, పచ్చనిపప్పు, మినపప్పు అన్ని ఐటమ్స్ వేసి ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, బాగా అయితే వచ్చింది. ఇప్పుడు నేను ఇన్ని వాటర్ పోసాను, ఇప్పుడు చూడండి ఎంత దగ్గరికి అయితే వచ్చేసిందో. బాగా ఇలా దగ్గర పడిన తర్వాత మనము ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనమాట. చూడండి ఏ విధంగా చేశానో. ఇప్పుడు ఇక్కడ పక్కన అయితే పల్లీలు చూపిస్తున్నాను కదా, పల్లీలు ఎందుకు వేపుతున్నానంటే నేను పల్లీలు వేపి పౌడర్ అయితే చేసి పెట్టుకుంటాను అనమాట. నేను ఈ పులిహోరకి నంజుకోవటానికి అయితే మునగాకు పొరియలు అయితే చేస్తున్నాను అనమాట. మునగాకు పొరియలు అదిగో పక్కన వేపుతున్నాను. ప్రాసెసింగ్ అంతా నేను షూట్ చేయాలనుకుంటే నాకు హడావిడి హడావిడి అయిపోయిందనమాట. టైం అయిపోయింది, హస్బెండ్ అరుస్తున్నారు, టైం అయిపోయింది తొందరగా చేయి చేయని అరుస్తున్నారు అనమాట. అందుకని నేను మునగాకు పొరీలది అయితే ఫుల్ వీడియో అయితే నేను షేర్ చేయలేకపోయాను. చూడండి ఇప్పుడు మునగాకు అయితే బాగా వేగిపోయింది కదా. మునగాకులో కారము, పచ్చి కొబ్బరి అయితే వేసాను అనమాట. పచ్చి కొబ్బరి ఉండింది కాబట్టి. ఇప్పుడు ఇందాక నేను పల్లీలు వేపుకున్నాను చూసారు కదా, పల్లీలు అయితే పౌడర్ చేసేసాను. ఆ పల్లీ పౌడర్ కొంచెం చల్లేసాను అనమాట. చూడండి ఇప్పుడు మునగాకులో కూడా సేమ్ అనమాట. మనము పల్లి, మినప్పప్పు, పచ్చానపప్పు అన్నీ వేసి, నేను ఆనియన్ అయితే వేయను అనమాట. ఎందుకంటే మా ఆయన స్నాక్స్ లాగా తింటాడనమాట. మునగాకు పూరీలు అంటే మా ఆయనకి చాలా ఫేవరెట్ అనమాట అది. అందుకని నేను అన్ని పప్పులన్నీ వేసేస్తాను. ఆనియన్స్ వేస్తే ఇప్పుడు నైట్ చేశాను అనుకో, మార్నింగ్ దాకా బాగుండదు కదా. ఒకవేళ ఊరక ఎగ్జాంపుల్ చెప్తున్నా, అందుకని నేను వేయను అనమాట. ఆనియన్స్ అయితే వేయను. కోడిగుడ్డు కొట్టి పోసి చేయాలైతే ఆనియన్స్ వేసుకుంటాను అనమాట. ఇప్పుడు చూడండి ఇంకా అన్నీ అయితే నేను తీసుకొచ్చి లోపల పెట్టేశాను. రైస్ అయితే కలపెట్టేసాను అనమాట. ఇదిగో ఇప్పుడు వాళ్ళిద్దరికైతే బాక్స్ పెట్టాను. మా తమ్ముడు కూడా ఉన్నాడని చెప్పాను కదా, సునీల్ బ్రదర్కి మా హస్బెండ్కి అయితే బాక్స్కి అయితే అన్నము రెడీ చేసి పెట్టేశాను. చూడండి బాక్సులు అయితే కట్టేస్తున్నాను, వాళ్ళకి టైం అయిపోయింది. ఇంకా అన్నము కలిపే వీడియో అయితే షూట్ చేయలేకపోయేసాను, టైం అయిపోయింది నాకు. అందువల్ల ఫస్ట్లో యాడ్ చేశాను కదా లెమన్ రైస్ కలిపిన తర్వాత చూపించిన వీడియో అయితే ఉంది కదా. ఇప్పుడు నేను ఇంకా వాళ్ళకైతే బాక్స్ పెట్టేశాను అనమాట. డైలీ అయితే నేను లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయను ఫ్రెండ్స్, ఎందుకంటే మా ఆయనకి దగ్గరలో అయితే ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చి తినేళ్తారనమాట. ఆ రోజైతే దూరం పని అని ప్రిపేర్ చేశాను. చూడండి అక్కడ బండి తీస్తున్నాడు కదా మా ఆయన, సామాన్లు అన్నీ పెట్టుకున్నాడు. వాళ్ళ పాపకైతే బాయ్ చూస్తున్నాడు, నాకు వాళ్ళ పాపకి ఎలక్ట్రీషియన్ సామాన్లు అనమాట. వెనక్కి కూర్చొని ఉండేది సునీల్. ఇంకా బాయ్ అయితే చెప్పి ఇంక వాళ్ళిద్దరు బయలుదేరేశారు. అంతే ఫ్రెండ్స్. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.